సార్, వీళ్ళకి బాధితులకు ఎటువంటి చెప్ చెప్పదలుచుకున్నారు, భరోసా ఇవ్వదలుచుకున్నారు?
రేవంత్ రెడ్డికి పోయే కాలం వచ్చింది, రేవంత్ రెడ్డికి పోయే కాలం వచ్చింది. వాళ్ళు ఎట్లా చెప్పిస్తున్నారో ఎట్లా మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుంది. భారతీయ జనతా పార్టీగా సంపూర్ణంగా వాళ్ళకి అండగా ఉంటాం. రేవంత్ రెడ్డి కళ్ళు నెత్తికెక్కి చట్టాన్ని లెక్క చేయ, నేను శిష్టాన్ని లెక్క చేయ, నాకు ఏ పార్టీతో సంబంధం అంటే తప్పక గుణపాఠం చెప్పే రోజు వస్తుంది. ఎట్లా చెప్పానో అదంతా ఆ స్కెచ్ ఉంటుంది.
సార్, ఇక్కడ ఫాతిమా కాలేజీ ఇవన్నీ ఉన్నాయి, వాటిని అన్నిటి పట్టించుకోకుండా ఇక్కడ పేదల కాడికి రావడం ఏ విధంగా చూస్తారు?
రేవంత్ రెడ్డికి పేదల పట్ల ద్వేషం, పేదల పట్ల ద్వేషం, అందుకే ఈ పని చేస్తున్నాడు.
సార్, ఒక వీడియో వైరల్ అవుతుంది, సెవెన్ ఇయర్స్ ఉన్న పాప తన బుక్కులు కూడా అందులో కోల్పోయింది, మొన్న చూసినాము. ఆ పాప గురించి ఏం చెప్తారు సార్?
ఒక్క బుక్స్ కాదండి, ఒక క్యాన్సర్ క్యాన్సర్ పేషెంట్తో ఉన్నటువంటి ఒక అబ్బాయి తల్లి, నీళ్ళ ప్యాకెట్లు అమ్ముకునే తల్లి మొత్తం కళ్ళ ముందే నీళ్ళమట్టం చేసిపోయింది. ఒక భోజనాలు పెట్టి భోజనాలు పెట్టి బతికేటువంటి ఒక కుటుంబం, మహబూబ్ నుంచి వచ్చే కుటుంబం ఇవాళ నలభై నలభై ఐదు లక్షల సామాన్లు కళ్ళ ముందే నేలపాలు మట్టిపాలు అయిపోయింది. అట్లా అనేక మంది, ఎంతమంది అలా వాళ్ళు చూస్తున్నారు కదా, ఎంతమంది వేడుకున్నా కనికరం లేకుండా, అంటే ఆయనకు ఎవడైనా రిపోర్ట్ ఇస్తున్నా లేదా, ఎవడైనా సలహాలు ఇస్తున్నా లేదు, కానీ ఇంత దుర్మార్గపు నీచపు ముఖ్యమంత్రి నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా.
సార్, ఏం చెప్పదలుచుకున్నారు ఈ గవర్నమెంట్కి? మీరు కూడా చాలా గవర్నమెంట్లో అనేక పదవులు అనుభవించిన వాళ్ళు, ఏం చెప్పదలుచుకున్నారు ఈ గవర్నమెంట్కి?
నువ్వేం చేయదలుచుకున్నావో మొట్టమొదటి చర్చించు, అసెంబ్లీలో చర్చించు, ఆల్ పార్టీ మీటింగ్లో చర్చించు, నీ రోడ్డు మ్యాప్ ఏందో ప్రకటించు, నీ మూసి ప్రక్షాళన ఏందో, నీ హైడ్రా ఏందో, నీ డ్రామా ఏందో చెప్పు, అప్పుడు మాట్లాడదాం.